దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి వ్రాసిన సువార్త మరి 6వ అధ్యాయము 24 నుంచి 28 వచనాలు, తర్వాత 32, 33వ వచనము, 34వ వచనం కూడా చదువుకొని చిన్న ధ్యానం చేయాలని ఆశిస్తున్నాను. మరి 24వ వచనం చూడగా, ఎవడనూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి ఒకని తృణీకరించును. హల్లెలూయా. ఈ మాట చాలా తేటతెల్లంగా అందరికీ అర్థమవుతూనే ఉంది. మరి ఎవడు కూడా ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు, ఉండలేడు కూడా. ఎందుకనంటే అతడు ఒకరిని ద్వేషించాలి, ఒకరిని ప్రేమించాలి. ఎవరో ఇష్టమైన వారి దగ్గరే మరి ఉండాలి దాసుడుగా. అయితే లేదా ఒకని పక్షంగా ఉండాలి, ఒకరిని తృణీకరించాలి, అంతే కదా. మరి దేవునికి స్తోత్రం. మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు. చూడండి ఎంత చక్కని ఉపమానము. ఒక యజమానుడు ఉన్నాడు. ఆ యజమానికి మరి దాసుడు, మరి ఆ దాసుడు ఉంటాడు. ఆ దాసుడు తనకిష్టమైన యజమానితోనే ఉండాలి. కాబట్టి ఇక్కడ దేవునికిని సిరికిని మీరు దాసులుగా ఉండనేరరు అంటున్నాడు. చూడండి ఎంత చక్కని ఉపమా, ఎంత చక్కని మాట ఇది. మరి నీకు దేవుడు కావాలా, నీకు సిరి కావాలా? సిరికిని దేవుడికి కూడా దాసులుగా మనం ఉండగలమా? ఉండలేము. కాబట్టి ఏది కావాలో కోరుకో అంటున్నాడు. కాబట్టి దేవుణ్ణి మనము కోరుకోవలసిన వారమై ఉంటున్నాము. మన యజమానుడు ఎవరు? మన దేవుడే. మన సృజించిన మన సృష్టికర్త అయిన దేవుడే. నిజమైన సృష్టికర్తను తెలుసుకొని మరి సృష్టాన్ని పూజించకుండా, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జంతువులు, చెట్లు, చేమలు వీటిని కాకుండా నిజమైన స్వరూపుడైనటువంటి మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి మరి దేవాది దేవునికి మనము మరి బిడ్డలుగా ఉండాలి. ఆయన నమ్ముకునవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఆయన అంటున్నాడు చూడండి, ఎవరికి నువ్వు దాసుడుగా ఉండగోరుచున్నావు? నీకు కావాలంటే ఈ సిరి సంపదలకే దాసుడుగా ఉంటావా? సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి నువ్వు దాసుడుగా ఉంటావా? కోరుకో, తెలుసుకో. మనకు మనమే మనము నిర్ణయించుకోవలసిన వారమై ఉంటున్నాము. ఓకే, మనం సిరికి ధనధాన్యాలకు అన్నిటికీ మనం ఇక్కడ లోబడి హాయిగా బ్రతుకుతున్నామేమో. ఇవన్నీ మరణం చెందిన తర్వాత ఇవన్నీ ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతాం. కానీ మనం దేవునితో ఉన్నట్లయితే పరలోకంలో, పరదైసులో మనం దేవునితో ఉంటాము. ఆయన సింహాసనం దగ్గర మనము ఉండడానికి అర్హత కలిగి ఉంటాము. కాబట్టి అందరికీ తెలుసు, నరకం ఉన్నది, పరలోకం ఉన్నది, స్వర్గము నరకము రెండూ ఉన్నాయని అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. అన్ని శాస్త్రాలు అన్ని రకాల మతాలలో కూడా వల్లివేస్తూనే ఉంది. కానీ జాగ్రత్త సుమండి, సరి అయినటువంటి రాజ్యాన్ని మనం ఎన్నుకోవాలి. సరి అయినటువంటి యజమానుడికి మనం దాసులుగా ఉండడానికి మనం నేర్చుకోవాలి. ఇంకొక మాట అంటున్నాడు చూడండి, మరి ఇంకొక మాట అంటున్నాడు. మరి అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, మరి ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను మీరు చింతపడొద్దు. చూడండి, మరి అందరిని బట్టే నేను మీకు చెబుతున్నాను, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో ఏమి ధరించుకుందుమో అని కూడా మీరు చింతించవద్దు. ఎందుకనంటే అవి మీ దేహమును గూర్చి ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, చూడండి, ఆహారం కంటే ప్రాణము గొప్పది. తర్వాత ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కావా కదా. ప్రాణం ఎంత గొప్పదండి. వస్త్రం కంటే ప్రాణము గొప్పది. అంటే ఆహారం కంటే ప్రాణము గొప్పది, వస్త్రం కంటే దేహము గొప్పవి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు. చూడండి, పక్షులు హాయిగా యథేచ్ఛగా తిరుగుతాయి, హాయిగా తిరుగుతాయి, దినమంతా తిరుగుతాయి, వాటికి కావాల్సిన ఆహారం తింటాయి, మరలా తిరిగి రాత్రికల్లా గూటిలోకి చేరిపోతూ ఉంటాయి. వాటికి దిగులున్నదా? చీకు చింత ఉన్నదా? మరి ఏం సంపాదించుకోవాలి, ఏం తినాలి, ఎట్లా కూర్చుకోవాలని వాటికి ఏమన్నా ఉన్నదా? లేవు. అవి అంటున్నాడు, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకోవు. అవి విత్తనాలను విత్తవు, పంట కొయ్యవు, అట్లాగే కొట్లల్లో కూర్చుకొని దాచుకొని ఉంచుకోవు కదా. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. చూడండి ఎంత గొప్ప దేవుడు. అయినను మన పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. వాటిని పోషిస్తున్న దేవుడు మనకి అనుగ్రహించడా? తప్పకుండా అనుగ్రహిస్తాడు. చూడండి, అడుక్కునే వాళ్ళు ధనవంతులు తింటున్నారు, హాయిగా ఉంటున్నారు. మరి పేదవారు తింటున్నారు, మధ్యతరగతి వారు తింటున్నారు, ఉంటున్నారు. అలాగే కటిక పేదవాళ్ళు తింటున్నారు, ఉంటున్నారు. ఏదో ఒకటి అడుక్కొనైనా సరే ఏ పూటకి ఆహారం ఆనాడో ఎవరికి తగినట్లుగా వారికి అనుగ్రహించిన దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి చూడండి, మీరు మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు కదా, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని మనల్ని వేస్తున్నాడు ప్రశ్న దేవుడు. చూడండి, మీరు వాటన్నిటికంటే బహుశ్రేష్ఠులు అంటాడు. మీలో ఎవడు చింతించడం వలన తన ఎత్తు మూరుడెక్కువ చేసుకునగలడు? చాలా విచారిస్తూ ఉంటున్నాము, చాలా అయ్యో ఏం తినాలా, ఏం త్రాగాలా, నా మందులకు డబ్బులు ఎట్లా, ఎన్ని విచారిస్తున్నాం. కానీ ఆ సమయానికి తగిన సమయంలో దేవుడు ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి ద్వారా మనకు సహాయము అందించగలవాడై ఉంటూ ఉన్నాడు. మీలో ఎవడు చింతించడం వలన తన మూరెడు ఎత్తు మూరుడెక్కువ చేసుకుంటాడు? వస్త్రములను గూర్చి మీరు చింతించనేలా? అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, ఉడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన, మరి చూడండి, దేవుని స్తోత్రం కలుగుగాక. వస్త్రములను గూర్చి మీరు చింతించనేలా? అడవి పువ్వులు చూడండి ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, మరి వడకవు. చూడండి, అవి ఏమన్నా ఉడుకుతాయా? ఏమన్నా మరి వాటి తయారు చేస్తాయా? లేదు కదా. అలాగే అంటున్నాడు, వాటికంటే మీరు శ్రేష్ఠులు, జాగ్రత్త సుమండి, మీరు ఏమీ భయపడక్కర్లేదు, చింతించవద్దు. సృష్టించిన వాడు ఏంటి, నారు పోసిన వాడు నీరు పోయక మానడు, నారు పోసిన వాడు నీరు పోయక మానడు అనే ఒక నుడివి ఉన్నది మనకి. అదేవిధంగా చూసినట్లయితే మరి 34వ వచనం కూడా మనం 33వ వచనం కూడా మనం చూద్దాం. 31వ వచనము. మరి కాబట్టి మీరు ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. చూడండి, మీరు ఏమి తినాలో, ఏమి త్రాగాలో, ఏమి ధరించుకోవాలో చూడండి, ఇవన్నీ కూడా వీటిని గురించి మీరు చింతించవద్దు. అన్ని జనులు వీటన్నిటి విషయమే విచారిస్తారు. మీరు దేవుని బిడ్డలై ఉన్నారు, మీరు దేనికి కూడా విచారించవద్దు. దేవుడు తప్పకుండా ఏదో ఒక విధంగా వాటన్నింటినీ సమకూరుస్తున్నాడు. మరి ముఖ్యంగా ఎందుకు చెప్పాలి అనుకున్నా, మరి ఎందుకు నాకు తెలియదు, కానీ ఈరోజు ప్రేరేపణ, మరి విద్యా సంవత్సరం ప్రారంభం అవుతూ ఉన్నది కాబట్టి తల్లిదండ్రులకి ఇది ఒక మంచి మంచి మరి సందేశం అని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ప్రారంభంలో బిడ్డలందరూ పాస్ అయ్యారని ఒక సంతోషము, ఆ బిడ్డలకు పుస్తకాలు, యూనిఫాములు, ఫీజులు ఇవన్నీ కట్టాలని ఒక బాధ, ఒక చీకు, ఒక చింత, ఇవన్నీ ఎలా సమకూర్చుకోవాలని తొందరపడుతూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు. ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు దేనికి భయపడొద్దు. దేవుడు తగిన సమయానికి ఏదో ఒక రీతిగా ఎవరో ఒకరి ద్వారా మనకి సహాయం చేయగల దేవుడు మనకి మన పక్షమున ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అదే అనుకున్నాను, ఎందుకో ప్రభా మరి అంటాడు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందమో అని చింతింపకుడి మరి అంటున్నాడు. అవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. చూడండి, అట్లాగే ఈ అకాడమిక్ ఇయర్కి ఎలా నడవాలో, ఎలా నడిపించాలో మన పరలోకపు తండ్రికి అవన్నీ కూడా ముందే తెలిసే ఉన్నవి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును, ఆయన నీతిని మొట్టమొదట వెతకండి. చూడండి, గొప్ప విషయం ఏంటంటే మొట్టమొదటిగా ఆ ముందు మనము ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకాలి. అంటే ఏంటి? దేవునితో మాట్లాడాలి మనం, దేవుని సహవాసంలో ఉండాలి మనం, దేవుణ్ణి నిజంగా తెలుసుకుని ఆయనతో మనం ఉండి తండ్రి నాన్న అని అడిగితే తప్పకుండా మనకు సహాయం దొరుకుతుంది. అది నేను నా జీవిత అనుభవంలో నేను ఎంతో పోరాటం, నా జీవిత పోరాటంలో పోరాడి పోరాడి నేను అన్నీ కూడా జయ జీవితం నేను చూశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పటి వరకు కూడా నేను దేవునితో మాట్లాడుకుంటాను. దేవా నాకు ఇది లేదు, నాకు అది లేదు, నా కష్టాన్ని ఒకరికి చెప్పుకుంటాను, అమ్మా ఇది నా కష్టం అంట. అట్లాగే తల్లిదండ్రులారా, మరి బిడ్డల గురించి మీరు దిగులు పడకండి. తప్పకుండా మీకు తప్పకుండా సహాయం దేవుడు చేస్తాడు. ఎందుకనంటే మీరు ఎక్కడ లోన్ పెట్టుకుంటున్నారు, ఎవరిని అడుగుతున్నారు అప్పు, ఎక్కడ మిత్తీలకి వడ్డీలు కడుక్కుంటున్నారు, అడుగుతూ ఉన్నారు. మరి ఈ ఇయర్కి నా బిడ్డలకి మంచి కాలేజీలో వేయాలి, మంచి స్కూల్లో వేయాలి, మంచి చదువు చెప్పించాలి అని మరి ఎదురు చూస్తూ ఉండగా దేవుడు తప్పకుండా సహాయం చేయగల దేవుడు మన పక్షమున ఉన్నాడని జ్ఞాపకం చేసుకోండి. నేను నిత్యం ప్రార్థిస్తూ ఉన్నాను, ప్రతి విషయం కొరకు నేను ప్రార్థిస్తూనే ఉంటాను, దేవునితో మాట్లాడుతూనే ఉంటాను. మరి ఇంకొక మాట అంటున్నాడు దేవుడు ఆయన, కాబట్టి మీరు ఏం చేయాలట? ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినమున దాని సంగతులను గూర్చి చింతించును. చూడండి, రేపటిని గూర్చి నీవు చింతించకు. ఆ గడియ వచ్చేసరికి, ఆ సమయం వచ్చేసరికి దేవుడు తప్పకుండా నీ ప్రయత్నాలన్నీ సఫలం చేసి వాటన్నిటిని సమకూర్చగల దేవుడు ఉన్నాడు. రేపటి దినము దాని సంగతులను అదే చూసుకుంటుంది. మరి ఏనాటి కీడు ఆనాటికి చాలును. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఎంత చక్కని మాట కదండి. మరి ఈ దినానికి వచ్చినటువంటి కీడు ఈనాటికి చాలు, రేపటిది రేపటే చూసుకుంటుంది. హల్లెలూయా.
దేవాది దేవుడు దేనికి చింతించవద్దు, దేనికి చింతించవద్దు మనం దేనికి. కాబట్టి ఈ అకాడమిక్ ఇయర్లో మరి ప్రతి విషయాన్ని కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాను. నా గ్రూప్లో ఉన్న ప్రార్థన యోధులు కూడా అనునిత్యము ప్రార్థిస్తున్నారు. మరి ప్రతి తల్లిదండ్రులు కూడా దిగులు పడవద్దు, చింతించవద్దు. ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకడానికి మనం ప్రయత్నం చేస్తే మన ప్రయత్నాలన్నీ కూడా మన కాళ్ళ దగ్గరికి మనకి తప్పకుండా దేవుడు మన దగ్గరికి తీసుకుని వచ్చి సహాయం అందించగల దేవుడు మనకి ఉన్నాడు. ఎందుకంటే నేను ప్రార్థించినప్పుడు అనేకమైనటువంటి విజయాలు నేను సంపాదించుకున్నా, పొందుకున్నాను దేవుని నుండి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుక్కోవటానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ బిడ్డలను బట్టి చింతిస్తున్నావా? నీ యొక్క బిడ్డలు కాలేజీలు ఎక్కడ వేయాలి, ఎక్కడ సీట్లు, ఎక్కడ ఏ రకంగా నేను నడుచుకోవాలి అని బాధపడుతున్నావా ఓ తల్లి? మరి భర్త విడిచిపెట్టిన బిడ్డలు, వితంతువులు, భర్త చనిపోయిన వారు ఆ బిడ్డలను వేసుకొని ఒంటరి జీవితంలో జీవిస్తూ ఉన్నారు. అటువంటి ఒంటరి స్త్రీల కొరకు ఎప్పుడూ నేను ప్రార్థిస్తూ ఉంటాను. మరి దేవుడు అన్ని సమకూర్చి జరిగించును గాక. Amen, amen, amen. పరిశుద్ధ నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ యొక్క వాక్యమును మీరు దీవించండి, ఆశీర్వదించండి. వింటున్న ప్రతి తల్లిదండ్రుల హృదయాల్లో కూడా ప్రభా ఒక ధైర్యమును, నిబ్బరమును ఈ మాటల ద్వారా కలిగించమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you all.